కోల్కత్తాలో మహిళా వైద్యురాలిపై అమానుషంగా సామూహిక అత్యాచారం చేసి హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ కొత్తపేట రావులపాలెం వైద్యులు ర్యాలీ నిర్వహించారు. కొత్తపేట రావులపాలెం ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ గేయనంద శేషుబాబు, కార్యదర్శి డాక్టర్ వీర్రెడ్డి ఆధ్వర్యంలో చిన్నంరాజు ఆసుపత్రి నుండి స్థానిక పోలీస్ స్టేషన్, ఆర్డీఓ ఆఫీసులకు నిరసన ర్యాలీగా వెళ్లి వినతి పత్రం అందించారు. ఈ ర్యాలీలో పలువురు వైద్యులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇంకా మెయిన్ విక్టిమ్స్ ఇంకా పట్టుకోలేదు సార్,
అది పక్కా అరెస్ట్ చేయలేదు సార్. సో దీనికి సంబంధించి ఏంటంటే IMA, Indian Medical Association Kothapeta Ravulapalem branch వాళ్ళు కూడా తీవ్రంగా ప్రొటెస్ట్ చేస్తూ, ప్రతిఘటిస్తూ మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం సార్. దీనికి సంబంధించి
గల ముఖ్య ఉద్దేశం అండి, కలకత్తాలో జరిగిన అమానుష చర్యకి ఎగ్నెస్ట్గా మనం ఈరోజు ఐఎంఏ తరపున ఒకరోజు, అంటే ఈరోజు ఉదయం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు కూడా అన్ని సర్వీసెస్ కూడా డౌన్ చేయాలి. డాక్టర్స్ సర్వీసెస్ అన్నీ కూడా, అది గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ, ఓన్లీ ఎమర్జెన్సీ సర్వీసెస్ కండక్ట్ చేసేలాగా నిర్ణయం తీసుకోవటం జరిగిందండి. మెయిన్లీ ఇక్కడ ఇష్యూ ఏంటి అంటే, గవర్నమెంట్ హాస్పిటల్స్లో డ్యూటీ చేసే డాక్టర్స్కి రక్షణ ఉండట్లేదు. మెయిన్ డ్యూటీ చేసి డాక్టర్స్ రెస్ట్ తీసుకోవటానికి కానీ, అలాగే 24 hours, 36 hours duties చేసి మేల్ డాక్టర్స్ కానీ, అదే కాకుండా ఫీమేల్ డాక్టర్స్ కానీ ఒక రెస్ట్ రూమ్స్ అనేవి లేకుండా అయిపోతున్నాయండి. దీనివల్లే ఇలాంటి చర్యలు జరుగుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా దీన్ని ఒక చట్టం అయితే తీసుకొచ్చి కంపల్సరీగా ప్రజల రక్ష, మానాన్ని, ప్రాణాన్ని.